మేడ్చల్ నియోజకవర్గంలో 3 మున్సిపాలిటీకు జరుగుతున్న ఎన్నికల్లో జనసేన నుంచి అభ్యర్థులు పోటీ చేస్తారని ఆ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్ తెలిపారు. మేడ్చల్ పట్టణంలో మంగళవారం నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండగట్టుకు ఇచ్చేసిన సందర్భంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని తెలంగాణ పార్టీ నాయకులు కార్యకర్తలకు కల్పించాలని సూచించారన్నారు.
ఆయన సూచన మేరకు ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆసక్తి ఉన్న కార్యకర్తలకు అవకాశం కల్పిస్తామన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలోని ఎల్లంపేట, ఆలియాబాద్, మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో జనసేన అభ్యర్థులు పోటీలో నిలుస్తారని తెలియజేశారు. కార్యకర్తల గెలుపు కోసం పార్టీ అధిష్టానం కృషి చేస్తుందన్నారు. జనసేనకు రాష్ట్రంలో ఆదరణ బాగా ఉందన్నారు. మంగళవారం జరిగిన సమావేశంలో ఆలియాబాద్, మూడుచింతలపల్లి, ఎల్లంపేటకు చెందిన దాదాపు 150 మంది యువకులు జనసేన పార్టీలో చేరారని తెలియజేశారు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లి పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మేడ్చల్ జిల్లా నాయకుడు నిమ్మకాయల పెద్దిరాజు, గరగా నాగమణి తదితరులు పాల్గొన్నారు.
మన పార్టీని ముందుకు తీసుకెళ్లి మనందరం అభివృద్ధితో ముందుకెళ్ళేది ఎవరు ఆలోచించట్లేదు. సో దయచేసి ఇది అధ్యక్షులు వారు చెప్పిన మాటే, భేదాభిప్రాయాలున్న జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
సీతారాం గారు. అలాగే తమ్ముడు శ్రీనివాస్ చక్కని మనందరికీ కూడా నేను వచ్చి ముందుండి కార్యక్రమాన్ని నడిపిస్తానని చెప్పినటువంటి శ్రీనివాస్ యాదవ్, అలాగే చంద్రహాస్ గారు, నరేంద్ర రెడ్డి, నందన్ నాయుడు గారు,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ.
మేడ్చల్ గోడపల్లి సాయి గారిని.
ఈరోజు మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఏదైతే ఈ మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయో అలియాబాద్, ముచ్చింతలపల్లి, ఎల్లంపేట, దాని సందర్భంగా ఈరోజు ఇక్కడ కొంతమంది మాకు పోటీ చేస్తామని చెప్పడంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము ఎక్కడైతే బలంగా మాకున్నారో సంఖ్యాపరంగా జనసేన పార్టీకి గత 10-12 సంవత్సరాలుగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారితో పాటు అనేక మీటింగ్లలో పాల్గొన్న కార్యకర్తలు కానీ నాయకులకు కానీ మేము అవకాశం ఇవ్వబోతున్నాం ఈ ఎలక్షన్ ద్వారా. ఎందుకంటే ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు అంటే వాడుకొని వదిలేస్తుంది, కానీ జనసేన పార్టీ మాత్రం అట్లుండదు. ఏదో ఒక సందర్భంలో వాళ్ళకి అవకాశం ఇవ్వాలని ఆయన గొప్ప సంకల్పంతో మొన్న కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర ఆయన చెప్పడం జరిగింది. మీరు ఎవరైతే మన పార్టీలో గత 10-12 సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వాళ్ళకి ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో వాళ్ళకు అవకాశం కల్పించండి అని. అందులో భాగంగా మేము ఇక్కడ మేడ్చల్ జిల్లాలో సంబంధించి ఈ మూడు మున్సిపాలిటీలలో మాకు ఎక్కడైతే బలంగా క్యాడర్ ఉందో అక్కడ మేము పోటీ చేయబోతున్నామని మీ ద్వారా తెలియజేస్తాం. ఇంకేమన్నా ఉందా?
రంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా మా నేమూరి శంకర్ గౌడ్ గారు రావడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు మేము బలంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క దగ్గర, అంటే బెల్లంపేట కానీ, ముచ్చింతలపల్లి కానీ, అలాగే అలియాబాద్ కానీ, ఇక్కడ మేము ఎక్కడైతే బలంగా ఉన్నామో అక్కడ ప్రతి ఒక్కరికి కూడా మద్దతు ఇచ్చుకుంటూ ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తున్నటువంటి ప్రతి చోట కూడా ఖచ్చితంగా జనసేన జెండాని ఎగరవేస్తామని మరోసారి ఘంటాపదంగా చెబుతూ ఈ యొక్క పోటీలో మేమున్నాము, ఇప్పటి వరకు ఉన్నామా లేదా అనేది కాకుండా ఇప్పటి నుంచి ఖచ్చితంగా ఓటు జనసేన జెండాని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తామని మీ మీడియా ముఖంగా ఈ సమావేశం చెప్పడం జరుగుతుంది.
ఏదైతే వార్డులు ఉన్నాయో ఆ వార్డుల నుంచి ఒక్కొక్క వార్డు నుంచి మన పెద్దిరాజు గారి ఆధ్వర్యంలో దాదాపు 150 మంది యువకులు అంతా 18 నుంచి 22, 24 వయసు గల యువత అంతా ఈరోజు జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా రేపు భవిష్యత్తు అంతా యువతే అని నేను మీ ద్వారా తెలియజేస్తాను.
ఎక్కడి వారు జైన్ అయిన వాళ్ళంతా ఎక్కడ?
వీళ్ళంతా అలియాబాద్, అదేవిధంగా ముచ్చింతలపల్లి, అదేవిధంగా ఏదైతే ఎల్లంపేట ఉందో అక్కడ నుండి రావడం జరిగింది, జాయిన్ అయింది. అదే రకంగా రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఇంకా కొంతమంది జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వివిధ పార్టీ నాయకులు కూడా మాతో టచ్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో అవి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.